సునంద ఆనంది రాగానే ఇలా అంటూ ఉంటుంది. ఆనంది ఒక్కసారి ఇలా ఆగు. ఆనంది, ఇంతసేపు నిన్ను నేను ఎన్నెన్ని మాటలు అన్నాను, అయినా సరే అవేవి పట్టించుకోకుండా నువ్వు మళ్ళీ తిరిగి నన్ను అత్తయ్య గారు అంటూ కాఫీ తీసుకువచ్చావు. నీకు నేను ఎలా కృతజ్ఞతలు చెప్పాలి? నన్ను క్షమించు ఆనంది, ఎన్నాళ్ళు నేను నిన్ను అపార్థం చేసుకున్నానని చెప్పి అంటుంది. అది వినగానే ఆనంది అయితే ఒక్కసారిగా అయ్యో అత్తయ్య గారు ఏం మాట్లాడుతున్నారు, మీరు నన్ను క్షమించమని అడగడం ఏంటి అని చెప్పి అంటుంది. దాంతో సునంద అయితే లేదు ఆనంది అని చెప్పి ఆనంది రెండు చేతులు తీసుకొని లేదు ఆనంది నువ్వు నన్ను క్షమించు, నన్ను క్షమించానని చెప్పు ఆనంది, నేను నిన్ను అపార్థం చేసుకున్నాను, నీ మనసు లాంటి మనసు ఉంటే ఎంత బాగుండు, నీది చాలా మంచి మనసు ఆనంది అని చెప్పి అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న ఆదిత్య అయితే అలా చూస్తూ ఉంటాడు. ఇక ఆనంది అయితే లేదు అత్తయ్య గారు మీరు ఎప్పుడూ అలా అనకండి, మీ నోటంట ఆ మాటే రాకూడదు, నేను మామూలుగానే ఉంటున్నాను, తర్వాత మీరు అర్థం చేసుకుంటారని వదిలేశాను అంతే అని చెప్పి అంటుంది. ఇదంతా చూసి ఆదిత్య శశికాంత్ అలా చూస్తూ ఉండిపోతారు. అమ్మ మీ అత్తయ్య గారి కోపం ఆకాశంలో మేఘం లాంటిది, ఎండ వేడికి మళ్ళీ పోతుంది, అలాగే మీ అత్తయ్య గారి మనసు కూడా చాలా వెన్న అని చెప్పి అంటుంది. అది విన శశికాంత్ మళ్ళీ ఇలా అంటూ ఉంటాడు. ఆదిత్య, భర్తలు ఎప్పుడూ గోడ మీద పిల్లిలా ఉండాలి, భార్యలు ఎప్పుడూ అలానే ఉండాలి అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న ఆదిత్య అలా చూస్తూ ఉంటాడు. ఇంతలో సునంద ఇలా అంటూ ఉంటుంది, ఆ విషయంలో మీ నాన్నగారికి భలే ఎక్స్పీరియన్స్ ఉందిలే ఆదిత్య అని చెప్పి అంటుంది. దాంతో అక్కడ ఉన్న ఆదిత్య అయితే అలా చూస్తూ ఉంటాడు. ఇక ఆనంది అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. Please subscribe our channel.